హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vision Software Solutions. Day one క్లాస్లో మనం కంప్యూటర్ అంటే ఏంటి, ఇన్పుట్ అవుట్పుట్ అంటే ఏంటి, కంప్యూటర్ని ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, ఆన్ చేసిన తర్వాత డిస్ప్లే మీకు ఎలా వస్తుంది, సో అందులో ఐకాన్స్ అంటే ఏంటి, Taskbar అంటే ఏంటి, షట్ డౌన్ ఎలా చేయాలి, వీటన్నిటి గురించి డిస్కస్ చేసాం. సో ఇప్పుడు సేమ్ అదే టాపిక్ లైవ్లో సిస్టమ్ మీద మనం ఎలా చేయాలి, సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత డిస్ప్లే మనకి ఎలా కనిపిస్తుంది, షట్ డౌన్ ఎలా చేయాలి, ఐకాన్స్ ఎలా ఉంటాయి, వాల్ పేపర్స్ ఎలా చేంజ్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ రోజు క్లాస్లో మీకు లైవ్లో చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. సో డే వన్ క్లాస్ విన్న తర్వాత ఈ డే టూ క్లాస్ వినండి, మీకు క్లియర్గా ప్రతిదీ క్లారిటీగా అర్థమవుతుంది. సో సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత సో ఫస్ట్ మనం old version Windows ten version చూద్దాం. అంటే జనరల్గా ఇప్పుడు బయట అందరూ ఎక్కువగా వాడేది Windows ten, అంటే లేటెస్ట్ ఇప్పుడు Windows eleven twelve operating systems వచ్చాయి, కానీ ఎక్కువగా బయట వర్క్ ఏరియాలో అందరూ వాడేది Windows టెన్. మీకు రెండు కూడా డిఫరెన్సెస్ చూపిస్తాను. సో ఫస్ట్ Windows ten ఎలా ఉంటుందనే చూపిస్తాను. సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత చూడండి, డిస్ప్లే మనకి ఇలా వస్తుంది. ఇది Desktop ఏరియా, మీకు ఆల్రెడీ నేను ఫస్ట్ క్లాస్లో చూపించాను కదా. సో ఇవి ఐకాన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఐకాన్స్ ఉంటాయి ఇందులో. ఇందులో ఫోల్డర్స్ ఉంటాయి, ఫైల్స్ ఉంటాయి, షార్ట్ కట్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఈ యారో మార్క్ కనిపిస్తుంది చూసారా, దీన్ని షార్ట్ కట్ అంటాం. ఇది my computer or this P C అని కూడా అంటారు దీన్ని. మన మొబైల్లో మీకు చెప్పాను కదా ఫైల్ మేనేజర్ ఉంటుందని చెప్పాను కదా, అలా కంప్యూటర్లో my computer ఇది మన డేటా అంతా ఇందులో స్టోర్ చేసుకుంటాం. ఫోల్డర్ అంటే ఇలా ఉంటుంది. సో ఫైల్స్ ఇవన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు క్రియేట్ చేసి ఎలా ఉంటాయో. ఇవి ఐకాన్స్, ఇది Desktop ఏరియా. సో ఇక్కడ ఇది స్టార్ట్ బటన్ అని చెప్పాను కదా, కంప్యూటర్ని ఆఫ్ చేయాలన్నా కంప్యూటర్లో ఉన్న ప్రోగ్రామ్స్ని మనం యాక్సెస్ చేయాలన్నా ఈ బటన్ యూస్ చేస్తాం. సో ఇక్కడ మౌస్ పాయింటర్ ఉంటుంది కదా, ఇది మౌస్ పాయింటర్. ఇది మనం మౌస్ మూవ్ చేస్తే ఈ పాయింటర్ మూవ్ అవుతుంది కదా, దీన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ క్లిక్ చేస్తే సో ఇందులో మనకి ఇక్కడ చూడండి ఆప్షన్స్ ఉంటాయి. సో ఇవన్నీ చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. తర్వాత ఈ బార్ ఉంది కదా కిందన, ఈ స్ట్రిప్ కిందన, దీన్ని ఏమంటారు, Taskbar. అంటే మనం ఏ అప్లికేషన్ యూస్ చేస్తున్నాం కంప్యూటర్లో అనేది ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి డే టు టైం, ఈ కార్నర్లో డే టు టైం ఉంటుంది. ఇది notification area. So desktop area, start button, task bar, day to time, notification area and icons. So ఇది Windows ten వెర్షన్లో ఇలా ఉంటుంది. లోగో కూడా Windows ten లోగోనే, ఇది ఓల్డ్ వెర్షన్ లోగో. ఓకే, ఇది స్టార్ట్ బటన్. దీన్ని మనం మౌస్తో కానీ కీబోర్డ్తో కానీ ఆపరేట్ చేయొచ్చు. అవన్నీ మీకు నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఉంటుంది ఇది Windows ten. దీనికి స్టార్ట్ బటన్ ఇక్కడ ఉంటుంది. ఓకే, దీని తర్వాత ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్ ఏమొచ్చింది మనకి, Windows eleven, Windows twelve. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడున్న స్క్రీను ఇది latest operating systems Windows eleven and Windows twelve. ఇందులో అబ్జర్వ్ చేయండి, సేమ్ Desktop, ఇది Desktop ఏరియా, ఇవన్నీ ఐకాన్స్. ఇక్కడ ఐకాన్స్లో చూడండి, ఇవి ఫైల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఫైల్స్ ఇవన్నీ. ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఫోల్డర్స్. తర్వాత యారో మార్క్ ఇందాక చెప్పాను కదా, సేమ్ ఇందులో కూడా అలానే ఉంటుంది. యారో మార్క్ ఉన్నవన్నీ కూడా షార్ట్ కట్స్. ఓకే, ఈ ఫైల్స్ అన్ని ఇలా ఉంటాయి. ఇది Desktop ఏరియా. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే స్టార్ట్ బటన్ చూడండి, మిడిల్లో ఇక్కడ ఉంటుంది. దీనికి సేమ్ మన ఇది ఎలా ఉంటుందంటే క్లిక్ చేయగానే మన మొబైల్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే ఇక్కడ కూడా ఆప్షన్స్ వస్తాయి. సేమ్ యాజ్ యూజువల్గా ఇది Taskbar, అలానే ఇక్కడ డే టు టైమ్ ఉంటుంది, notification area, same desktop, icons, start button ఇక్కడ ఉంటుంది, అలానే ఇది Taskbar, అలానే ఇక్కడ డే టు టైమ్ ఉంటుంది, నోటిఫికేషన్ ఏరియా. రెండు ఒకటే, డిఫరెన్స్ ఏముండదు. మీరు Windows ten యూస్ చేసినా, Windows eleven యూస్ చేసినా, Windows twelve use చేసినా ఏదన్నా ఒకటి మీకు ఆపరేట్ చేయడం వస్తే రిమైనింగ్ రెండు కూడా మనం ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. జస్ట్ మీకు లుక్ మారుతుంది అంతే, రిమైనింగ్ ఆప్షన్స్ ఎవ్రీథింగ్ అన్నీ సేమ్ ఉంటాయి. ఓకే అండి. సో ఇందులో Desktop అది ఇలా ఉంటుంది, రెండు సేమ్. ఓకే, Windows ten ఇందాక చూపించాను, ఇది Windows eleven. Twelve కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఇదే సేమ్ మీరు ల్యాప్టాప్ తీసుకున్నా Desktop తీసుకున్నా మీకు ఏంటంటే సిస్టమ్ అనేది మారుతుంది తప్ప డిస్ప్లేలో మీకు చేంజెస్ ఏమి ఉండవు. సో మీరు ఏ ఒక్కటి నేర్చుకున్నా ఈజీగా ప్రతిదీ మనం ఆపరేట్ చేయగలుగుతాం. నెక్స్ట్ క్లాస్లో మీకు రీఫ్రెష్ చేయడం, ఆప్షన్స్ ఏముంటాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఇలా ఉంటుందండి Windows ten desktop area. మీకు ఇందాక చూపించాను కదా నేను. సో ఇదంతా మనకేంటి వాల్పేపర్ అంటే Desktop ఏరియా ఇది. ఇవన్నీ కూడా ఐకాన్స్. ఓకే, ఈ ఐకాన్స్లో మనకి ఏముంటాయని చెప్పాను, ఫైల్స్ ఉంటాయి, ఫోల్డర్స్ ఉంటాయి, షార్ట్ కట్స్ ఉంటాయి. చూడండి ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, ఇది ఫోల్డర్, ఇది ఫైల్, ఇవి షార్ట్ కట్. షార్ట్ కట్కి ఇక్కడ చిన్న యారో మార్క్ ఉంటుంది చూడండి. ఓకే, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. మీరు ఈ మౌస్ కర్సర్ని ఫాలో అవ్వాలి, సారీ మౌస్ పాయింటర్ని ఫాలో అవ్వాలి. సో నేను మూవ్ చేస్తుంటే మూవ్ అవుతుంది చూసారా, దీన్ని పాయింటర్ అంటాం. సో ఇవన్నీ కూడా షార్ట్ కట్స్. అంటే ఈ ఐకాన్స్లో ఫైల్స్ ఉంటాయి, ఫోల్డర్స్ ఉంటాయి, షార్ట్ కట్స్ ఉంటాయి. ఈ ఫోల్డర్ ఎలా క్రియేట్ చేయాలి, ఫైల్ ఎలా క్రియేట్ చేయాలి అనేది మీకు ఫర్దర్ క్లాసెస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఓకే, Desktop ఏరియా అంటే తెలిసింది, ఫైల్ ఫోల్డర్స్ అంటే తెలిసింది కదా, ఐకాన్స్ అంటే తెలిసింది. నెక్స్ట్ ఇది start button or window button. So మీకు నేను చెప్పాను, కంప్యూటర్ ఆన్ చేయాలి అంటే సిపియు దగ్గర ఉన్న ఆన్ బటన్ యూస్ చేస్తే కంప్యూటర్ ఆన్ అవుతుంది. ఆఫ్ చేయాలి అంటే shut down or turn off చేయాలి అని చెప్పాను. ఎక్కడ ఉంటుందా shut down or turn off? ఈ విండో బటన్ ఉంది కదా, మౌస్ తోటి ఇక్కడ లెఫ్ట్ బటన్ క్లిక్ చేయండి. చూడండి, మౌస్కి టూ త్రీ బటన్స్ ఉంటాయని చెప్పాను. Left button, right button and scroll button. మనం ఎక్కువగా యూస్ చేసేది లెఫ్ట్ బటన్. సింగిల్ క్లిక్ అంటే సెలెక్ట్, డబుల్ క్లిక్ అంటే ఓపెన్. ఏదైనా డబుల్ క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది కదా. తర్వాత ఇక్కడ చూడండి క్లోజ్ అని ఉంది కదా, ఇంటూ ఇంటూ బటన్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇంటూ మార్క్, జస్ట్ క్లోజ్ అంటే క్లోజ్ అయిపోతుంది. ఓకే, సో ఇక్కడ విండో బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇందులో మీకు ఇక్కడ చూడండి పవర్ అని ఉంది కదా, పవర్ని క్లిక్ చేస్తే అందులో shut down, restart, sleep అని ఆప్షన్స్ ఉంటాయి. షట్ డౌన్ అని క్లిక్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా కంప్యూటర్ అనేది షట్ డౌన్ అయిపోతుంది, అంటే కంప్లీట్గా ఆఫ్ అయిపోతుంది. ఆన్ చేసినప్పుడు మాత్రమే సిపియు దగ్గర ఉన్న ఆన్ బటన్ యూజ్ చేయాలి. ఆఫ్ చేసినప్పుడు మాత్రం విండో బటన్లో ఉన్న ఈ shut down or turn off బటన్ని యూజ్ చేయాలి మౌస్ తోటి. ఓకే, సో ఇది desktop area, icons, start button. Next చూడండి, ఈ కింద ఈ బ్లూ కలర్ బార్ కనిపిస్తుంది కదా, దీన్ని Taskbar అంటారు. టాస్క్ అంటే ఏంటో చెప్పాను కదా, వర్క్. అంటే కంప్యూటర్లో ప్రజెంట్ ఏమేమి వర్క్స్ రన్ అవుతున్నాయి అనేది ఇక్కడ నుంచి మనకి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఒక ఫోల్డర్ ఉంది. నేను ఫోల్డర్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలంటే ఏం చేస్తాం, మౌస్ తోటి లెఫ్ట్ బటన్ని డబల్ క్లిక్ చేయండి. ఓపెన్ అయింది కదా. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో అబ్జర్వ్ చేస్తే ఇది మినిమైజ్ అంటారు ఫస్ట్ బటన్ని, ఐఫోన్లా ఉంది కదా. ఇది మ్యాక్సిమైజ్ అంటే చిన్నగా చేసుకోవడం విండోని, మళ్ళీ పెద్దగా చేయాలంటే మ్యాక్సిమైజ్. ఇది క్లోజ్ అంటే నాకు ఈ విండో వద్దు క్లోజ్ చేయాలి అనుకుంటే క్లోజ్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఈ విండో ఓపెన్ చేశాను డబుల్ క్లిక్ చేసి. దీన్ని క్లోజ్ చేయకుండా సైడ్లో ఎక్కడన్నా పెట్టుకోవాలి, పక్కన పెట్టుకొని ప్యారలల్గా నేను ఇంకొక వర్క్ చేయాలనుకుంటున్నాను, అప్పుడు మినిమైజ్ చేస్తాం. మినిమైజ్ అన్నప్పుడు ఇదేమవుతుంది, క్లోజ్ అవ్వకుండా ఈ Taskbar ఇక్కడికి వచ్చింది చూసారా. అంటే మీరు ఇప్పుడు స్క్రీన్ అబ్జర్వ్ చేస్తే ప్రజెంట్ స్క్రీన్ మీద డిస్ప్లే ఏమీ లేదు, అంటే ఏమీ రన్ అవుతున్న రన్ అవ్వట్లేనట్టు కాదు, రన్ అవుతుంది వర్క్. నాకు ఎలా తెలుస్తుంది రన్ అవుతున్నట్టు, ఇక్కడ చూడాలి. Taskbar చూస్తే ఇక్కడ చూసారా, ఇక్కడ ఐకాన్స్ చాలా ఉన్నాయి, కానీ ఇందులో ఇక్కడ చూడండి ఒక ఐకాన్ కింద అండర్లైన్ కనిపిస్తుంది, బ్లూ కలర్ అండర్లైన్, అంటే ఒక వర్క్ రన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఫైల్ ఏదో ఓపెన్ చేశాను, డబుల్ క్లిక్ చేస్తే ఓపెన్ అయింది. దీన్ని మినిమైజ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి టాస్క్ బార్లో ఇక్కడ ఒక ఐకాన్ ఉంది, ఇక్కడ ఒక ఐకాన్ ఉంది, అంటే టూ యాక్టివ్ ఐకాన్స్ ఉన్నాయి, అంటే ప్రజెంట్ సిస్టంలో టూ వర్క్స్ రన్ అవుతున్నాయి. అర్థమైంది కదా. ఈ Taskbar నుంచి మనం ఏం చేయొచ్చు, ప్రజెంట్ ఎన్ని టాస్క్లు రన్ అవుతున్నాయి, అంటే ఎన్ని వర్క్స్ రన్ అవుతున్నాయి, ఎన్ని టాస్క్స్ రన్ అవుతున్నాయి అంటే ఇక్కడ నుంచి మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో దీన్ని మళ్ళీ క్లిక్ చేస్తే యాజ్ యూజువల్ ఓపెన్ అవుతుంది. వద్దు అనుకుంటే క్లోజ్ చేయడం. అలానే అగైన్ దీన్ని క్లిక్ చేయండి, క్లోజ్ చేయండి. అన్నిటికీ కూడా మౌస్ లెఫ్ట్ బటన్ యూస్ చేస్తున్నాం. సింగిల్ క్లిక్ అంటే సెలెక్ట్, డబుల్ క్లిక్ అంటే ఓపెన్. సో అర్థమైంది కదా. ఇది desktop area, icons, start button or window button, next task bar. Next ఈ కార్నర్లో అబ్జర్వ్ చేయండి, ఇక్కడ డేట్ అండ్ టైం. సో సిస్టంలో డేట్ టు టైము చెక్ చేయాలంటే ఇక్కడ నుంచి చెక్ చేస్తాం. సో మీరు ఇక్కడ దీన్ని క్లిక్ చేశారనుకోండి, క్యాలెండర్ ఓపెన్ అవుతుంది ఇందులో. సో ఇక్కడ చూడండి, మనం చేంజ్ చేసుకోవచ్చు, సెప్టెంబర్, ఆగస్ట్, ప్రీవియస్, నెక్స్ట్ ఇలా మనం క్లిక్ చేసుకుని చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, దీని పక్కన మౌస్ క్లిక్ చేయండి, నార్మల్గా హైడ్ అయిపోతుంది. అర్థమైంది కదా? మీరు Windows ten అంటే ఓల్డ్ వెర్షన్ అని చెప్పాను కదా, ఓపెన్ చేయగానే మీకు ఇలా వస్తుంది డిస్ప్లే. ఓకే, ఇందులో ఇక్కడ ఐకాన్స్ ఉంటాయి, స్టార్ట్ బటన్ ఉంటుంది, Taskbar ఉంటుంది, డేట్ అండ్ టైం ఉంటుంది. అర్థమైంది కదా? ఇప్పుడు దీన్ని మనం రీఫ్రెష్ చేయాలనుకోండి, సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత రీఫ్రెష్ చేస్తారు. రీఫ్రెష్ అంటే ఒకటి కీబోర్డ్లో ఎఫ్ ఫైవ్ అనే ఒక బటన్ ఉంటుంది, అది ఎలా ప్రెస్ చేసినా రీఫ్రెష్ అవుతుంది. లేదనుకుంటే మౌస్ రైట్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి రీఫ్రెష్ అని ఉంది కదా, ఇది కూడా రీఫ్రెష్ అంటే రీఫ్రెష్ అవుతుంది. ఓకే, మౌస్ రైట్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి నేను రైట్ క్లిక్ అని నేను చెప్పాను. రైట్ క్లిక్ అన్నప్పుడు మాత్రమే రైట్ క్లిక్ యూస్ చేయాలి. Refresh. Okay, right click refresh. లేదు అనుకుంటే కీబోర్డ్లో ఎఫ్ ఫైవ్ బటన్ ప్రెస్ చేసినా రీఫ్రెష్ అవుతుంది. నెక్స్ట్ ఈ రైట్ క్లిక్లో చూడండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, వీటన్నిటి గురించి మనం తర్వాత డిస్కస్ చేయొచ్చు. ప్రజెంట్ ఇక్కడ చూడండి ఒకటి వ్యూ అని ఉంది కదా, వ్యూ ఇక్కడ లార్జ్ ఐకాన్స్ అంటే ఇక్కడ ఐకాన్స్ కనిపిస్తున్నాయి కదా, నాకు ఇంకా ఇవి పెద్దగా బిగ్ సైజులో రావాలనుకోండి లార్జ్ ఐకాన్స్. ఓకే, మళ్ళీ రైట్ క్లిక్ చేయండి, మౌస్ వ్యూలోకి వెళ్ళండి, మీడియం ఐకాన్స్. రైట్ క్లిక్ చేయండి, స్మాల్ ఐకాన్స్. తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి రైట్ క్లిక్లోనే ఇక్కడ చూడండి ఆటో అరేంజ్ ఐకాన్స్ అంటే ఆటోమేటిక్గా చూడండి ఇవన్నీ ఆర్డర్ వైజ్ సెట్ అయిపోయాయా. సో ఇలాగ మనకేంటి Desktop మీద ఉన్న ఐకాన్స్ మనం ఎలా వ్యూ చేయాలి, ఓకే సైజ్ ఎంత కావాలి, అలానే దాన్ని ఆర్డర్ వైజ్ చూడండి ఇక్కడ నేమ్ వైజ్ మనకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెట్టుకోవాలంటే సార్ట్ బై నేమ్ చూడండి అన్నీ మారిపోయాయి. అలానే సార్ట్ బై సైజ్ అంటే ఫైల్కి ఫోల్డర్కి సైజెస్ ఉంటాయి కదా, ఆ సైజ్ వైజ్ కూడా మనం ఆర్డర్లో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే రైట్ క్లిక్ చేసి సార్ట్ బై టైప్ అని ఉంది చూడండి ఇక్కడ, ఐటమ్ టైప్ అంటే టెక్స్ట్ ఫైల్స్ అన్నీ ఒక చోట, ఆడియో ఫైల్స్ అన్నీ ఒక చోట, వీడియో ఫైల్స్ అన్నీ ఒక చోట, ఇమేజెస్ అన్నీ ఒక చోట, అలా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. క్లిక్ చేయగానే చూడండి దేనికి అది మొత్తం చేంజ్ అయిపోతుంది స్క్రీన్. చూడండి టెక్స్ట్ ఫైల్స్ అన్నీ ఒక చోట వచ్చాయి. ఓకే, షార్ట్ కట్స్ అన్నీ చూడండి ఒక చోట వచ్చాయి. షార్ట్ కట్ అని ఎలా తెలుస్తుంది, ఇక్కడ యారో మార్క్ ఉంది చూసారా, దాన్ని బట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఇది షార్ట్ కట్ అని చెప్పి. ఓకే, సో మళ్ళీ రైట్ క్లిక్ చేయండి, సార్ట్ బై డేట్ మోడిఫైడ్ అంటే డే వైజ్, ఏ రోజు అంటే డే వన్ ఏం మోడిఫై చేశారు, డే టూ ఏం మోడిఫై చేశారు, డే త్రీ ఏం మోడిఫై చేశారు, అలా డే వైజ్ కూడా మనం ఇందులో సెట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా Desktop మీద ఉండే ఆప్షన్స్. అర్థమైంది కదండి. ఇంకా రైట్ క్లిక్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, పర్సనలైజ్ అని, న్యూ అని, న్యూలో ఇక్కడ చూడండి Files ఫోల్డర్స్ ఉంటాయి. ఇవన్నీ ఫర్దర్ క్లాస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా నేర్చుకుందాం. సో ప్రజెంట్ మనకి Windows ten సిస్టమ్ ఆన్ చేయగానే డిస్ప్లే ఎలా వస్తుంది, ఐకాన్స్ ఎలా ఉంటాయి, డే టు టైం ఎక్కడ ఉంటుంది, Taskbar ఏంటి, స్టార్ట్ బటన్ ఎలా ఉంటుంది, అలానే కంప్యూటర్ని ఎలా ఆఫ్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా పవర్ బటన్ వస్తుందని చెప్పాను కదా, విండో బటన్ క్లిక్ చేస్తే ఇదంతా మనం మౌస్ పాయింటర్తో యూజ్ చేస్తున్నాం. సో ఇది Windows ten డిస్ప్లే ఇలా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా Windows eleven వచ్చింది కదా, అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇది Windows eleven స్క్రీన్. సో ఇక్కడ చూడండి మీకు డిస్ప్లే ఇలా ఈ టైప్లో ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చెప్పాను కదా Windows eleven Windows ట్వెల్వ్లో స్టార్ట్ బటన్ మిడిల్లో ఉంటుంది అని చెప్పాను కదా, ఇక్కడ మిడిల్లో ఉంది చూడండి స్టార్ట్ బటన్.
సో మౌస్ పాయింటర్ని ఫాలో అవ్వండి. ఇది ఇక్కడ స్టార్ట్ బటన్ క్లిక్ చేయగానే చూడండి ఇందులో ఆప్షన్స్ ఇలా ఉంటాయి. పైన ఇక్కడ సెర్చ్ బార్ ఇచ్చాడు కదా. సో ఇక్కడ ఆల్ అని క్లిక్ చేస్తే సిస్టంలో ఉన్న ఇన్స్టాల్డ్ అప్లికేషన్స్ అన్నీ మనకి ఇందులో కనిపిస్తాయి. చూడండి ఇక్కడ మౌస్ని స్క్రోల్ చేస్తున్నాను. సో ఇది మీకు ఆల్రెడీ విండోస్ టెన్లో ఎలా ఉంటుందో చూపించాను కదా, ఇది విండోస్ లెవెన్లో ఈ మెథడ్లో ఉంటుంది. విండోస్ లెవెన్, విండోస్ ట్వెల్వ్ రెండు సేమ్ ఒకలాగే ఉంటాయి. ఓకే, జస్ట్ ఇక్కడ ఇస్తారు స్టార్ట్ బటన్. దాని తర్వాత ఇవన్నీ కూడా ఐకాన్స్. ఇది Taskbar అని చెప్పాను కదా, ఇలా ఉంటుంది టాస్క్ బార్. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఐకాన్స్. ఓకే, ఐకాన్స్లో ఏముంటాయి అనుకున్నాం, folders, files, shortcuts. Same Windows ten ఎలా ఉందో ఇది కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ డేట్ అండ్ టైం, ఇప్పుడు క్లిక్ చేస్తే డేట్ అండ్ టైం ఇందులో ఇలా ఉంటుంది. సేమ్ క్యాలెండర్ ఓపెన్ అయింది చూసారా. తర్వాత నోటిఫికేషన్ ఏరియా. ఓకే, అలానే ఇప్పుడు దీన్ని షట్ డౌన్ చేయాలనుకోండి, ఇక్కడ స్టార్ట్ బటన్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి పవర్ బటన్ అని ఉంది కదా, జస్ట్ దీన్ని క్లిక్ చేయగానే ఇందులో lock, sleep, shut down, restart. Same మౌస్తో click చేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఇది Windows eleven, Windows twelve screen ఇలా ఉంటుంది మీకు. ఇప్పుడు దీన్ని రిఫ్రెష్ చేయాలనుకోండి, సేమ్ మౌస్ రైట్ క్లిక్ చేస్తారు, రిఫ్రెష్ అని క్లిక్ చేస్తారు. లేదంటే కీబోర్డ్లో ఎఫ్ ఫైవ్ బటన్ ప్రెస్ చేసినా రిఫ్రెష్ అవుతుంది. సేమ్ విండోస్ టెన్కి దీనికి డిఫరెన్స్ ఏమి ఉండదు. ఆపరేటింగ్ అనేది రెండు ఒకటే, మీకు లుక్ వైజే డిఫరెన్స్ ఉంటుంది అంతే. జస్ట్ ఇక్కడ చూడండి మౌస్ రైట్ క్లిక్ చేస్తున్నాను, సేమ్ ఇందులో చూడండి view, large icons. So icons లార్జ్గా అయ్యాయి చూడండి. అలానే small icons, medium icons, same auto arrange icons, అవే ఆప్షన్స్ ఉంటాయి, ఎక్స్ట్రా ఆప్షన్స్ ఏమి ఉండవు. ఓకే, జస్ట్ మీకు విండోస్ టెన్ మీకు ఆపరేట్ చేయడం వస్తే ఆటోమేటిక్గా విండోస్ లెవెన్ మీరు ఆపరేట్ చేయగలుగుతారు, Windows ten Windows twelve operate చేయడం చేయగలుగుతారు. రెండు సేమే ఉంటాయి, డిఫరెన్స్ ఏమి ఉండదు. అర్థమైంది కదా. సో రెండింటికి మీకు డిస్ప్లే ప్రాక్టికల్గా ఎలా ఉంటుందనే చూపించాను. సో నెక్స్ట్ క్లాస్లో మీకు ఏంటంటే వాల్ పేపర్స్ ఎలా చేంజ్ చేయాలి, అలానే ఫైల్ ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ further classes step by step ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క టాపిక్ అనేది క్లియర్ చేస్తూ ఉంటాను. సో వీడియోస్ అన్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
నా క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి.